Audio Jungle.
మా అబ్బాయికి అల్లు అర్జున్ అన్న, ఆయన డ్యాన్స్ అన్న పిచ్చి. పుష్ప టూ సినిమా కోసం కొన్ని నెలల నుంచి ఎదురు చూశాడు. ఇంటి దగ్గర మా అబ్బాయిని అందరూ పుష్ప అని పిలిచేవారని గాయపడ్డ బాలుడి తండ్రి తెలియజేశాడు. ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదని సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి భర్త దిగ్భ్రాంతి చెందారు. ఇదిలా ఉండగా పుష్ప టూ సినిమా కోసం సంధ్యా థియేటర్కు వచ్చి ఈ ఘటనకు కారణమయ్యాడని అల్లు అర్జున్పై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు తెలంగాణ న్యాయవాదులు. మహిళా మృతికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు. అనేక ఫిర్యాదుల నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేశారు.
కానీ ఈ సిచ్యువేషన్ వస్తుందని అనుకోలే.
ఏ టైంలో మీరు వెళ్ళినప్పుడు ఆ టైంలో ఎలా ఉండే సార్ సిచ్యువేషన్ ఎలా ఉండే? నార్మల్‌గానే ఉండేనా?
ఫుల్ క్రౌడ్ ఉండే, పోలీస్ వాళ్ళు ఉన్నారు, క్రౌడ్ ఉండే, మేము పక్కకే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
నేను ఆఫీస్ నుంచి అక్కడికి వెళ్ళాను. మా పిల్లల్ని చూసి నేను పక్కకు పిలుచుకొని కొద్దిగా పంపిస్తున్నారు అనగానే మా మిస్సెస్ వాళ్ళు ముందు వెళ్ళారు, నేను ఎన్నుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు పుషింగ్లో కొద్దిగా ముందుకు వెళ్ళిపోయారు.
హ్మ్.
నేను బాబు పాపను పట్టుకొని నేను సైడ్కి వచ్చేసా.
హ్మ్.
ఇంకా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, కనిపించలే. కాల్ చేస్తే లోపట ఉన్నా అని చెప్పింది ఒకసారి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కంటిన్యూ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ కాల్ చేస్తుంటే not reachable వచ్చింది. దాని తర్వాత switch off switch off switch off అని వస్తుంది.
హ్మ్.
మా పాప ఇక ఏడుస్తుంటే అక్కడ పాపని అక్కడ పక్కన కూర్చోబెట్టి నేను మొత్తం సెర్చ్ చేసిన, ఎక్కడా కనిపిస్తలేదు.
హ్మ్.
అక్కడ నుంచి మా కజిన్ వాళ్ళ ఇంటి దగ్గర పాపని దింపే అక్కడ ఒక అబ్బాయి అన్నాడు, సార్ పాప క్రౌడ్ ఉంది, పాప ఉంది కదా, అక్కడ పక్కన డ్రా ఎవరైనా ఉంటే డ్రాప్ చేసి రండి అంటే మా కజిన్ ఉన్నారు బెస్ట్ అక్కడ దింపేద్దామని అక్కడ వెళ్ళి దింపేసిన. దింపేసి వచ్చి ఇక్కడ పోలీస్ వాళ్ళని అడిగితే అప్పుడు ఇట్లా లోపలికి వెళ్ళి అడగండి అంటే అప్పుడు ఒక సార్ వచ్చి మీ బాబు మా మా బాబు తప్పిపోయాడు సార్, మా బాబు మా మిస్సెస్ కనిపించట్లేదు అంటే అతను అప్పుడు ఫోటో చూపించాడు.
హ్మ్.
ఈ బాబు ఏనా అంటే ఇట్లా పడిపోయి అన్కాన్షియస్లా ఇట్లా బ్రీతింగ్ తీస్తూ అట్లా చూపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కరెక్ట్ చూడండి, కరెక్ట్ చూడండి,
అంటే మీరు ఆ టైంలో కనుక్కోలేని సిట్యుయేషన్‌లో ఉన్నారా? వాళ్ళని ఆ క్రౌడ్‌లో ఉండడం వల్ల?
క్రౌడ్ ఉంది, ప్లస్ అక్కడ ఎక్కడున్నారో నాకు అంటే ఏమన్నా అయితే తెలుస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
మొత్తం చూస్తున్నా, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ సెర్చ్ చేసా త్రీ ఫోర్ టైమ్స్ బిల్డింగ్ పైకి
హ్మ్. హ్మ్.
అంటే ఇదంతా అల్లు అర్జున్ రాకముందు జరిగిందండి?
కిందికి బయటికి.
వచ్చాక జరిగిందా?
వచ్చాక వచ్చాక థియేటర్లో ఎంటర్ అయ్యి మూవీ చూస్తున్నాడు.
వచ్చాక.
హ్మ్.
ఆ టైంలో నేను బయట ఇక పోలీస్ క్రౌడ్ ఉంది, నేను అంతటా తిరుగుతున్నా, కనిపిస్తలేరు.
హ్మ్.
కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది. దాని తర్వాత వచ్చి సార్ని అడిగినా అప్పుడు అతను ఇట్లా అన్కాన్షియస్ వీడియో చూపించిండు.